యవన బిడ్డలు చాలా జాగ్రత్త సుమా. యవన బిడ్డలు లోక సంబంధమైన పొట్టు కోసం పరిగెడుతున్నామో ఒకసారి ఆలోచించే. తమ్ముళ్ళు జాగ్రత్త వినండి. ఈ రోజుల్లో వ్యర్థమైన స్నేహాలు, చెడ్డ పుస్తకాలు, చెడ్డ సినిమాలు, చూడకూడని దృశ్యాలు, పోర్నోగ్రఫీ, ఇవన్నీ కూడా పందులు పొట్టుతో నీ జీవితాన్ని సాటిస్ఫై చేసుకోవాలనే ప్రయత్నమే. You will never be satisfied. నువ్వు ఎప్పటికీ తృప్తి చెందవు, ఎప్పటికీ నీకు ఆనందం రాదు. తీసేవాడనండి ఈరోజు అడుగు యేసయ్యను, ప్రభువా నీ ఆనందంతో నన్ను నింపు నాయన, నిరీక్షణతో నన్ను నింపు ప్రభువా. పరిశుద్ధాత్మ శక్తి కలిగి మీరు విస్తారమైన నిరీక్షణ కలిగి ఉన్నట్లుగా నిరీక్షణ కర్తయగు దేవుడు సమస్త ఆనందముతోనూ సమాధానంతోనూ మిమ్మల్ని నింపునుగాకని బైబిల్ సెలవిస్తే, can you come to God to be filled this morning? ఆయనతో నింపబడ్డానికి ఈరోజు నువ్వు దేవుని సన్నిధికి రాగలవా? వినమ్రతను దేవుని వేడుకోగలిగితే, Lord I depend on you, I come to you Lord, నీ దగ్గర నేను వచ్చాను ప్రభువా అని దేవునితో చెప్పగలిగితే ప్రభువు తన సమాధానంతో ఏం చేస్తాడు? నిన్ను నింపుతాడు.